రామ్ చరణ్ ప్రస్తుతం పాన్ ఇండియా చిత్రాల్లోనే నటిస్తూ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే రామ్ చరణ్ తన క్రేజ్కు తగ్గట్టుగా సినిమాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే నెక్స్ట్ క్రేజీ లైనప్ను సెట్ చేస్తున్నారు. కాగా రామ్ చరణ్ RC 17 చిత్రం గురించి ఇంట్రెస్టింగ్ బజ్ ఒకటి వినిపిస్తోంది. రామ్ చరణ్ RC 17 ఏ దర్శకుడితో చేస్తారనేది మొన్నటి వరకు సస్పెన్స్గా మారింది. ఓవైపు పుష్ప దర్శకుడు అంటూ, మరోవైపు త్రివిక్రమ్ అంటూ వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుతం మాత్రం త్రివిక్రమ్తో RC 17 project lock అయినట్లు గట్టిగా బజ్ వినిపిస్తోంది. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. రామ్ చరణ్ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ ఓకే అయితే వీరిది ఫ్రెష్ కాంబినేషన్ కానుంది. అయితే ఈ ప్రాజెక్ట్లోకి పవన్ కళ్యాణ్ కూడా రానున్నారని తెలుస్తోంది. అయితే పవన్ కళ్యాణ్ RC 17 ప్రాజెక్టుకు నిర్మాతగా వ్యవహరించబోతున్నారని అంటున్నారు. ఇలా రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ కాంబో సెట్ కానుందని అంటున్నారు. దీనిపైన కూడా మున్ముందు ఎలాంటి అప్డేట్ వస్తుందో చూడాలి. రామ్ చరణ్ పెద్ది చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్. 2026లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో అలరించేందుకు సిద్ధమవుతున్నారు. జూన్ 26గా కొత్త రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయబోతున్నారని తెలుస్తోంది.